ఎగ్తో ఎప్పుడు కర్రీస్ స్నాక్సే కాకుండా ఇలా పచ్చడి చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడ్డానికి చికెన్ పచ్చడిలా కనిపిస్తుంది కదా, చికెన్ పచ్చడిలా కనిపించే eggpacchadi. దీన్ని నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఒక్కసారి చేస్తే ఇంట్లో వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. ఎగ్స్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎగ్స్లో కొంచెం ఉప్పు పసుపు వేసేసుకొని మొత్తం బీట్ చేసుకోవాలి. పచ్చడి చేస్తున్నాం కాబట్టి తడి ఎక్కడ లేకుండా చూసుకోవాలి. ఒక గ్లాస్కి ఆయిల్ అప్లై చేసేసి ఈ ఎగ్ మిశ్రమాన్ని అందులో వేసుకొని ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. బౌల్లో పెట్టొచ్చు కదా, గ్లాస్లో ఎందుకు పెడుతున్నారని మీకు డౌట్ రావచ్చు. అది ఎందుకు పెట్టానో లాస్ట్లో చెప్తాను చూడండి. ఇలా టెన్ మినిట్స్ వరకు బాయిల్ అయిన తర్వాత మనకైతే ఈ రకంగా వస్తుంది, చాలా ప్లఫీగా వస్తుంది. మీరు బౌల్లో పెట్టి చేశారనుకోండి ఇంత సాఫ్ట్గా రాదు, పీసెస్ కూడా ఇలా నీట్గా రావు. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనకు చూడడానికి పన్నీర్ ముక్కల్లాగా కనిపిస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు వీటితో మనం పచ్చడి అయితే రెడీ చేసుకుందాము. కడాయిలో మూడు స్పూన్ల ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, మూడు స్పూన్ల ఆవాలు వేసేసుకొని దోరగా వేయించుకొని మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్ పీసెస్ని వేసుకొని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది, పచ్చివాసన పోవాలి కాబట్టి. ఇవి వేగిన తర్వాత ఒక బౌల్లో వేసేసుకొని తర్వాత ఇదే ఆయిల్లో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడే కారం వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి వేస్తే కారం మాడిపోతుంది. ఆయిల్ వేడికే ఇవన్నీ బాగా ఫ్రై అవుతాయి. ఇందులో అర స్పూన్ గరం మసాలా, ఇంతకుముందు మిక్సీ చేసుకున్న పౌడర్ వేసేసుకొని ఫ్రై చేసుకున్న ఎగ్ ముక్కలు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని నిమ్మరసం చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే eggpacchadi రెడీ అవుతుంది.